హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఎంతో టేస్టీ అయిన కాకరకాయ కర్రీ చేసుకుందాం. అందుకోసం ముందుగా ఒక కేజీ కాకరకాయలు తీసుకుని దానిపైన ఉన్నటువంటి పొట్టంతా తీసేసుకోవాలి. పొట్టంతా తీసుకొని మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనం కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని ముక్కలన్నిటికీ పట్టేలాగా పసుపు ఉప్పు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా ముక్కలన్నిటి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం కాకరకాయ ముక్కలు అటువంటి పసరంతా పిండుకోవాలి. ఇలాగే మిగిలిన ముక్కలన్నింటినీ బాగా పిండి పసరంతా పిండి పక్కన పెట్టుకోవాలి. చూసారు ఫ్రెండ్స్, కాకరకాయలో ఎంత అనిపోతుందో చేదు. తర్వాత పక్కన పెట్టుకున్న తర్వాత వాటన్నిటిని కొంచెం పొయ్యి మీద కడాయి పెట్టుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇది కాకరకాయ కూర కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, అందుకోసం ఆయిల్ వే సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ బాగా వేపుకోవాలి. అంత కాకరకాయ కొంచెం వేగడానికి కొంచెం ఎక్కువే సమయమే పడుతుంది. ఇలా వేగి ఇలా వేగిన తర్వాత కొంచెం పైన కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని పక్కన చూ వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనం ఇందులోకి ఆనియన్స్ వేసి ఆనియన్ కారం రెడీ చేసుకుందాం. అందుకోసం ఒక నాలుగు ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకోవాలి. నాలుగు ఆనియన్స్ కట్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ ముక్కలన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. కొంచెం బెల్లం వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు కాకరకాయ కూరలో ఈ మిశ్రమాన్ని వేసుకుంటే సరిపోతుంది.
ఈ కాకరకాయ వెల్లుల్లి కారాన్ని ఆనియన్ ఆనియన్ కారాన్ని అందులో వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్ కారం వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి. రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకుని మనకి ఎంతో టేస్టీ అయిన కాకరకాయ కర్రీ రెడీ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే please like and share, subscribe.